ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు. న్యూయార్క్ నగరంలో నివసించే ఒక అందమైన జంటకు ఐమాక్స్ థియేటర్ సినిమా టికెట్లు 2 పోస్టు ద్వారా వచ్చాయి. ఆ టికెట్లతో పాటు వారికి ఏ కవర్ గాని వివరాలు గాని ఏమీ రాలేదు. అవి ఎవరు పంపారో వారికి అర్థం కాక వారు చాలా ఆశ్చర్యపడ్డారు. అయినప్పటికీ వారు చాలా సంతోషించి దర్జాగా వెళ్ళి ఆ సినిమాను చూచి బాగా ఆనందించి ఇంటికొచ్చారు. ఇంటికొచ్చిన తర్వాత వారి యొక్క ఇల్లును ఎవరో దోచుకున్నట్టు గుర్తించారు. విలువైన వస్తువులు, ఆభరణాలు ఏవి కనబడలేదు. తలగడ కింద ఒక చిన్న చీటీ దొరికింది. దానిలో ఏమి రాసిందంటే, ఇప్పుడు మీకు అర్థమై ఉంటది అని. అంటే ఏమి అర్థమై ఉంటది? దొంగ వీళ్ళకి సినిమా టికెట్లు పంపి వారు సినిమాకు వెళ్ళిన తర్వాత నకిలీ తాళాలతో ఇంటిలోనికి ప్రవేశించి ఆ ఇంటిలోని విలువైన వస్తువులన్నీ దొంగిలించాడన్నమాట. కొన్నిసార్లు మనము కోల్పోయిన తర్వాత గాని సాతానుడు మన లైఫ్ లోనికి ప్రవేశించిన సంగతిని మనం గుర్తించలేం. అలాగే నష్టపోయిన తర్వాత గాని మనము నమ్మినది అబద్ధ బోధాన్ని తెలియదు. అబద్ధ బోధకుడు గాని సాతానుడు గాని తన ఐడెంటిటీ కార్డు పట్టుకొని మన జీవితంలోనికి రాడు. నా చిన్నప్పుడు ఒనిడా టీవీ అడ్వర్టైజ్మెంట్ చూశాను. ఆ అడ్వర్టైజ్మెంట్లో ఒక సాతాను ఆకారాన్ని 2 కొమ్ములతో వారు చిత్రీకరించారు. అలాగ సాతానుడు మన జీవితంలోనికి వస్తాడని అనేక మంది అనుకుంటారు. సాతానుడు అలాగు రాడు. ఒక వెలుగుదూత వేషంలో, ఒక మంచి బోధకునిలా, లేక ఒక మంచి పాదిరిగారి రూపంలో సాతానుడు మన జీవితంలోనికి వస్తాడు. పరిశుద్ధునిగా వస్తాడు. సత్యానికి ప్రతినిధిగా ఒక దేవదూత వలె మారు వేషంలో వస్తాడు. జీవితాలను సారవంతం చేస్తానని, ఫలవంతం చేస్తానని, అర్థవంతం చేస్తానని ప్రకటిస్తాడు. అయితే ఆ అబద్ధ బోధలను అనుసరించిన వారు ఎంతో విలువైన మూల్యాన్ని చెల్లించిన తర్వాత గాని వారికి తెలియదు, మేము మోసపోయాము, ఇది సాతానుని యొక్క కార్యము అని. అందుకే విశ్వాసులైన మనము అబద్ధ బోధలను గుర్తించుట కొరకై దేవుని యొక్క వాక్యం పట్ల పట్టు కలిగి ఉండాలి. అందుకే పరిశుద్ధ గ్రంథాన్ని బాగా చదవాలి. మనము విన్నది సత్యమో కాదో పరీక్షించాలి, విశ్వాసములో ఎదగాలి అని దేవుని వాక్యము మనలను హెచ్చరిక చేస్తోంది. కనుక ఈ వర్తమానం వింటున్న నా ప్రియ స్నేహితులారా, దేవుని వాక్యాన్ని బాగా చదవండి, సత్యాన్ని ఆకలింపు చేసుకొని సత్యములో నిలబడండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. సాతానుడు వెలుగుదూత వేషంలో వస్తాడని గనుక మేము ఎల్లప్పుడూ వాక్యమును ఎరిగిన వారముగా ఉండాలని మాతో మాట్లాడారు. అటువంటి కృప వీక్షకులైన వారందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.